Soubin Shahir Manjummel Boys cinema చూసిన వారికి ఇతను ఎవరో బాగా తెలుసు. ఎందుకంటే ఇతనే ఆ సినిమాలో మెయిన్ లీడ్గా చేశాడు. ఈ మంజుమ్మల్ బాయ్స్ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో మలయాళంలో అత్యధిక వసూలు సాధించిన గొప్ప సినిమా. కేవలం ఇరవై కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్ సాధించి మలయాళ సినీ పరిశ్రమలో ఒక కొత్త రికార్డునైతే నెలకొల్పింది. అయితే ఈ సినిమాలో soubin shahir ఇందులో నటించడంతో పాటు నిర్మాతగా కూడా వ్యవహరించాడు. ఇదే ఇప్పుడు ఈయనకు పెద్ద తలనొప్పిగా మారింది. అలాగే ఈయనతో పాటుగా ఈయన తండ్రి బాబు షాహిర్, షాన్ ఆంటోనీలు కూడా ఈ సినిమాకు నిర్మాతలుగా ఉన్నారు. ఎందుకో తెలియదు కానీ మలయాళ చిత్ర పరిశ్రమలో ఎప్పుడూ ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉంటాయి. మూడు నెలల క్రితం మత్తు పదార్థాల కేసులో మలయాళం టాప్ యాక్టర్స్లో ఒకడైన షైన్ టామ్ చాకో అరెస్ట్ కావడం పెద్ద దుమారంగా మారింది. అలాగే ఇతను మరోసారి సెట్లో విన్సీ అనే నటితో అసభ్యకరంగా ప్రవర్తించడం తెలియగానే ఇండస్ట్రీ మొత్తం షేక్ అయిపోయింది. దీంతో వేరే దారి లేక చాకో మీడియా సాక్షిగా ఆమెకు అందరి ముందు క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఇంతటితో ఈ గొడవ ముగిసిందనుకుంటే మంజుమ్మల్ బాయ్స్ గొడవలతో మళ్ళీ మొదలయ్యాయి. Manjummel Boys, Android Kunjappan, Kumbalangi Fights, Romancham, C B I five వంటి సినిమాలతో తెలుగువారికి సైతం సుపరిచితమైన నటుడు soubin shahir. అయితే ఈయన మంజుమ్మల్ బాయ్స్ రిలీజ్ తర్వాత చీటింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. చీటింగ్ కేసుతో పాటు ఫోర్జరీ సంతకాల కేసులో ఈయనతో పాటు మరో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. మ్యాటర్ ఏంటంటే మలయాళంలోనే అతిపెద్ద విజయం సాధించిన చిత్రంగా మంజుమ్మల్ బాయ్స్ నిలిచింది. విహారయాత్ర కోసం వెళ్లిన యువకుల బృందం ఓ ప్రమాదకర గుహలో చిక్కుకొని ఎలా బయటపడింది అనేది నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కి విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు దక్కించుకుంది. ఈ సినిమాకు వచ్చిన రెస్పాన్స్ను చూసి నిర్మాతలు ఇతర భాషలు కూడా దీన్ని రిలీజ్ చేస్తే అక్కడ కూడా ఘన విజయం సాధించింది. అయితే సినిమాల లాభాల పంపకాలు తేడాలు రావడంతో సిరాజ్ వలైతర్ హమీద్ అనే ఫైనాన్సర్ కోర్టును ఆశ్రయించాడు. నిర్మాతలు soubin shahir, అతని తండ్రి బాబు షాహిద్, షాన్ ఆంటోనీలు తమ దగ్గర నుంచి ఏడు కోట్లు పెట్టుబడిగా తీసుకున్నారని, సినిమాకు వచ్చిన లాభాలు నలభై శాతం తమకిస్తామని ఒప్పందం కూడా చేసుకున్నారు. అయితే సినిమా ఊహించిన దానికంటే గొప్పగా ఆడి భారీగా లాభాలు రావడంతో నిర్మాతలు ఆ ఫైనాన్సర్కి హ్యాండ్ అయితే ఇచ్చారు. లాభాలు అతనికి ఇవ్వడం ఇష్టం లేక ఫోర్జరీ సంతకాలతో నలభై ఏడు కోట్ల వరకు మోసం చేశారని ఆయన కేసు పెట్టడం అయితే జరిగింది. దీంతో soubin shahir, అతని తండ్రి బాబు షాహిర్, షాన్ ఆంటోనీలపై లాస్ట్ ఇయర్ ఏప్రిల్ ఇరవై మూడున పోలీస్ కేసు నమోదు చేశారు. అయితే తనపై నమోదైన ఎఫ్ఐఆర్ని కొట్టివేయడంతో పాటు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని ఈ ముగ్గురు నిర్మాతలు కేరళ హైకోర్టును ఆశ్రయించినప్పటికీ లాభం లేకుండా పోయింది. కాకపోతే హైకోర్టు తాత్కాలిక బెయిల్ ఇచ్చినప్పటికీ ఎఫ్ఐఆర్ క్వాష్ పిటిషన్ని తిరస్కరించింది. పోలీసులు విచారణకు పిలిస్తే హాజరు కావాలని ఆ ముగ్గురిని ఆదేశించింది. అలాగే వీరిని కస్టడీలోకి తీసుకోకూడదని, విచారణ తర్వాత ఒకవేళ అరెస్ట్ చేసినా మళ్ళీ వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చి విడుదల చేయాలని ఆదేశించింది. ఇది ఇప్పుడు మలయాళంలో ఆ టాపిక్గా మారింది. అందుకే అంటారు డబ్బు ఎంతటి వారినైనా మార్చేస్తుంది అని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.